ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 19 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం. నాకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకై వారు నాకు జనముగా ఉండునట్లు నేను ఇశ్రాయేలు వంశస్థులనందరినీ యూదా వంశస్థులందరినీ నడికట్టు నరుని నడుముకు అంటియున్న రీతిగా నన్ను అంటియుండజేసితిని గాని వారు నా మాటలు వినకపోయిరని యెహోవా సెలవిచ్చుచున్నాడు. వ్యాఖ్యానాంశం పాడైపోయిన నడికట్టు. వ్యాఖ్యానాంశం పాడైపోయిన నడికట్టు. వ్యాఖ్యానం: ఈ అధ్యాయములో యెహోవా యిర్మీయాకు ఒక నడికట్టు ధరించమని ఆదేశించాడు. నడికట్టు అంటే అంగీపైన నడుముకు చుట్టే దట్టి. యిర్మీయా దానిని తీసి యూఫ్రటీసు నది దగ్గర ఉంచాలి. కొంత సమయం తర్వాత యిర్మీయా ఆ నడికట్టును తిరిగి తీసుకొనగా అది చివికి పాడైపోయి నిరుపయోగమయ్యింది. యెహోవా దీనిని తన ప్రజలైన ఇశ్రాయేలుకు జరిగిన దానికి దృష్టాంతముగా ఉపయోగించాడు. నడికట్టు ఒకని నడుముకు అంటుకుపోయినట్టు ఆయన తన ప్రజలను తనకు అంటిపెట్టుకునేలా చేశాడు. ఆయన వారిని ఐగుప్తు నుండి వెలుపలికి తీసుకువచ్చినప్పటి నుండి ఈ రోజు వరకు నమ్మకంగా కాపాడాడు. వారు ఆయన కీర్తి స్తోత్ర మహిమల కొరకు తన ప్రజలుగా ఉండాలనేది ఆయన కోరిక. విచారమేమంటే వారు ఆయన మాటలు విననొల్లక తమ హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకొనుచు అన్యదేవతలను పూజించుచు వాటికి నమస్కారము చేయుదమని వాటిని అనుసరించు వారయ్యారు. యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం 10వ వచనం చదవండి. దాని ఫలితంగా వారు పాడైపోయిన నడికట్టు వలె మారారు. ఇది ఉద్దేశించిన పనికి పనికిరాదు, నిష్ప్రయోజనమైనది. అపోస్తల కార్యముల గ్రంథం 11వ అధ్యాయం 23వ వచనంలో బర్నబా అంత్యోకయలోని నూతన విశ్వాసులు ప్రభువును స్థిరహృదయముతో హత్తుకొనవలెనని వారిని హెచ్చరించాడు. నేడు ఆయన ప్రజలైన సంఘము ఇప్పుడు ఆయనను అంటిపెట్టుకొని ఉండాలని, ఆయన స్తుతి మహిమ కొరకు ఉండాలనేది ఇప్పటికీ ప్రభు కోరిక. మరి ఆయనను అంటిపెట్టుకొని ఉండడం అంటే ఏంటి? ఆయన వాక్యములోని ఆయన స్వరాన్ని వినడం, దానిని పాటించడం అని అర్థం. ఆత్మానుసారముగా నడుచుకొనుట అని గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో చదువుతాం. అనగా మన సొంత హృదయాల ఊహల ప్రకారంగాక క్రీస్తుతో నింపబడి ఉండాలని దేవుడు కోరుచున్నాడు. మన హృదయాలలో నుండి క్రీస్తును తొలగించి ఆ స్థానంలో నిలిచే విగ్రహాల నుండి మనల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అని యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో చదువుతాం. క్రైస్తవ మతం ఇశ్రాయేలీల మాదిరిగా దేనికిని పనికిరాని నడికట్టును పోలియున్నది.
మన ప్రభువు వచ్చు వరకు స్థిర హృదయముతో ఆయనను హత్తుకొని ఆయన స్తుతి మహిమ కొరకు మనము జీవించున్నట్లు ప్రభువు మనకు తన కృపను అనుగ్రహించుగాక. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.